श्रेयग्रभ्य नमः हरि ओम श्रे महा श्रेय महा गणादिवते नमः श्रेय महा सस्वत्के नमः श्रेय नमः हरि ओम ज्ञातवेद से सुनवाम सोम मराति यतो नितहति वेदः सनप परिशति तुर्खान विस्वाना वेवसिन्धं तुरता तजग्ने तामग्नवर्णं तपसा ज्वलन्तेम वैरोचने कर्मफले शुष्टां अं। दुर्गां देवेकं శరణమహంప్రమధ్యే శతార శతార శేనమహా ఇంద్రకీలాద్రి దుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రగడ అక్షసిత్యర్థం మహా ఈ జూన్ నెల్లో ఏడో తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశరాజుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతువుతో పుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులు మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుస్తున్నాను అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుజుడు కేతు ఇరువురు కూడా అన్ని స్థలంలో నిలబడి ఉండడం అందలి కూడాను చాలా యుక్తంతో కేతు వేగరంగా తన ఆలోచనని పరిగణించడం కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని అంటే జరగబోయేటువంటి రెండు నెలలని అరవై రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు క్రతువులు మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది తదనంతరము తులారాశి నక్షత్రం మూడు నాలుగు పాదాలు అదేవిధంగా స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు కూడా తులారాశిచ్చేస్తారు జూన్ ఏడవ తారీఖున కేతు కుచుడుతో రాత్రి సమయంలో పదిహేను గంటల ఇరవై ఎనిమిది నిమిషం ప్రవేశించడం వల్ల ఈ తులారాశి వారికి ముందు ఏ ప్రభావం అవుతుందో ఆ ప్రభావం నుంచి తగ్గుమోహం పెట్టేటువంటి విషయం అంటే అయిపోయేటువంటి పని ఆటంకాలు రావడం అరే క్షణంలో మిస్ అయిపోయిందే ఈ విషయానికి బాధపడేటువంటి యుక్తాలే ఎక్కువగా కనబడుతూ ఉంటాయి అంతేకాకుండా తులారాశి వారి దగ్గరికి వచ్చేసరికి ముందు నేను ఎంత శ్రమించినా నాకు కాలేదు అతను శ్రమించకుండానే అయ్యింది అని ఒక భావోద్వేగానికి లోనవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది ఈ ప్రభావం అంతటా కూడా ఈ రెండు నెలలు ఖచ్చితంగా మీ యొక్క వ్యవస్థ మీద ఆధారపడింది నేను ఎంత మంచిగా ఉన్నా సరే నన్నే అంటున్నారు అందరూ నేను ఇలా ఉండకూడదు నేను మారిపోవాలి ఇది నా జీవితం కాదు అనేటువంటి వేదాంతమైనటువంటి జీవితం మీద మీరు రాసులు కురిపిస్తూ చ ఈ జీవితం నాకొద్దు అనేటువంటి ఒక నిర్ణయానికి జూన్ ఇరవై నాలుగవ తారీఖున మీరావివాసులోకి వెళ్తూ ఉంటారు అయితే ఈ తులారాశి వారు సంతాన యుక్తంతో ఎవరైతే ఉంటారో వారికి అత్యంత అద్భుతమైన సంతానం మీకు ఉపయోగపడేటువంటి వ్యవస్థలోకి పిల్లలు చనించడం అంతేకాకుండా వివాహం కావాలనుకున్న వారికి సంబంధాలు సత్సంబంధాలు కుదరడం ఎవరైతే బయట దేశాలకి వెళ్దాం అనుకుంటున్నారో వారు ఈ జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత నుంచి కూడా ఆ అవకాశాలు అందిపుచ్చుకోవడం అనేటువంటివి ఏర్పడుతుంటాయి కొన్ని రంగాలలో దీంట్లో నాకు ఆర్థికంగా ఇక కొట్టినట్టే జాక్పాట్ అనేది ఏదైతే ఉంటుందో అవి మాత్రం ఆగుతూ ఉంటాయి ఇక ఈ ప్రమోషన్ నాకు వస్తే నేను వెనక్కి తిరిగి చూడక్కర్లేదు అనేటువంటి కఠిన నిర్ణయాలు కానీ జీవితంలో గోల్స్ లాంటివి ఏవైతే ప్రాధాన్యమైనటువంటి ఉంటాయో అవి మాత్రం శృతిలో తప్పేటువంటి అవకాశం ఏర్పడుతూనే ఉంటుంది జూలై పద్నాలుగో తారీఖు తర్వాత ఇరవై రెండో తారీఖు వరకు కూడా మీ యొక్క వ్యవస్థని ఇంతకుముందు ఇబ్బంది అతని వచ్చి తప్పయింది అయింది మళ్ళా మనం ఇంకొకసారి ప్రయత్నం చేద్దాం అని చెప్పి మీ పార్ట్నర్స్ కానీ లేకపోతే ఇంతకుముందు మీరు మిస్ అయిపోయినటువంటి బిజినెస్ మళ్ళా రన్ చేద్దామని కానీ ఒక కాంప్రమైజ్ అయినటువంటి మాటలు ఏర్పడము ఇద్దరూ కూడా ఒక విడివడి మీద ఉండి ఆ విషయాన్ని ఎదరకు తీసుకెళ్లడం అనేటువంటిది జూలైలో జరుగుతూ ఇంతకు ఇంతకుముందు ఎవరైతే నష్టపోయారో ఆర్థికంగా సరే భగవంతుడు మనకు అవకాశం కలగజేయరా అప్పుడు చూద్దాంలే అనేటువంటిది ఎవరైతే ఉన్నారో వారికి మంచి అవకాశం అనేటువంటిది జూలై మూడో తారీఖు నుంచి ఏర్పడుతుంది అమ్మాయ నన్ను తరణించాడు ఈ అవకాశాన్ని వదిలిపెట్టుకోకూడదు అని చాలా జాగ్రత్తగా మీరు ఆ అవకాశాన్ని శ్రీకారం చుట్టుకోండి కానీ ఉన్నతంగా ఆలోచించడం వల్ల మీ వ్యవస్థలన్నీ తిరగబడతాయి ఉన్నతంగా ఆలోచించవద్దు తక్కువగా ఆలోచించుకోండి మంచి ఫలితాలు పొందండి ఉన్నతంగా ఆలోచించుకుని దాన్ని బాధపడేటువంటి వ్యవస్థలోకి తెచ్చుకోవద్దు ఆరోగ్యపరంగా ఈ నెలాఖరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉంది చెవి నరాలకు సంబంధించి కానీ లేదా ముక్కు భాగంలో ఉన్న వ్యవస్థ కానీ ఇబ్బంది పడేటువంటి విషయాలు జరుగుతాయి అంటే ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు చూ తెగడము లేకపోతే ముక్కు సంబంధించినటువంటి వ్యాధులు రావడము అనేటువంటిది ఖచ్చితంగా తులారాశి వారికి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది మీ వ్యవస్థను ఎప్పుడూ కూడా గోప్యంగా ఉంచుకోండి చాలా జాగ్రత్తగా మీ యొక్క ఆలోచనని మీలోన పెట్టి ఆచరించుకోండి ఉన్నతంగా ఆలోచించకండి ఈ రెండు నెలల్లో కూడా చాలా తక్కువలో ఆలోచించుకుని మీ వ్యవస్థని ఎదరుగు నడుపుతూ ఉండడం ఈ రెండు నెలల్లో కూడా తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండేటువంటి వ్యవస్యాన్ని గుర్తు పెట్టుకోండి కూడా నమ్మి ఇంతకు ముందు మిమ్మల్ని వదిలి వెళ్ళి వస్తు చేయాలి చూశారు వారిని నమ్మి అయ్యే అవకాశాలు వారితో మీరు పంచుకోవద్దు ఆ తదనంతరము తులారాశి వారు ప్రతినిత్యం అంటే ఉన్నతంగా ఆలోచించాం ఆ ఆలోచించింది ఇప్పుడు చేజారిపోతే ఎలా గురువు గారు అనుకుంటున్నారో వారందరూ కూడా ఏం చేస్తారంటే మంగళవారం రోజున కాలభైరవ అష్టకం వింటూ కోష్మాండ దీపాన్ని కాలభైద్రుడి దేవాలయంలో వెలిగించడం వల్ల అత్యంత అద్భుతమైన ఫలితాలు ఏర్పడతాయి అదేవిధంగా గంధం అందులో కోబ్రా సింట్ కానీ లేకపోతే మల్లెతో ఉన్నటువంటి సింట్ కానీ గంధంలో కలుపుకొని మీరు రౌండ్గా వృత్తాకారంగా బొట్టు పెట్టుకొని మధ్యలో కుంకుమ ధరించడం వల్ల మీ యొక్క ఆర్థికమైనటువంటి ఈ చెవికి ముక్కుకి సంబంధించిన ప్రమాదాలు తగ్గి ఈ రెండు నెలలు మిమ్మల్ని కాలభైరుడు వెల్లవెల్లడా రక్షించేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది